హలో అండి, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై. వీళ్ళ స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ దీన్ని నానబెట్టేసుకుందాము, ఎందుకంటే గడ్డగడ్డ ఉంది కదా, నానాలి కదా, కాబట్టి దీన్ని నానబెట్టేసుకుందాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలాగే నాలుగు తెల్లగడ్డలు తీసుకొని వాటిని కూడా అలాగే కట్ చేసుకోండి. అలాగే లివర్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో తెల్లగడ్డ, ఎర్రగడ్డ రెండు వేసేసుకోండి. వేసేసి బాగా అంతా కలబెట్టండి. ఇలా ఎర్రగడ్డ ఫ్రై అయిన తర్వాత మనం లివర్ వేసేసుకోండి. లివర్ వేసేసుకొని దీన్ని కూడా బాగా కలబెట్టుకోండి. ఇలా మొత్తం రెండు నిమిషాలు కలబెట్టుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, చూసుకొని వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా కలబెట్టేసి ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకోండి, ఎందుకంటే వీళ్ళకి కొంచెం గొజ్జు గొజ్జులాగా కావాలంట, ఎందుకంటే రొట్టెలో తింటారంట. కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసి ఉడకనివ్వండి కొద్దిసేపు. ఇప్పుడు ఇందులో లైట్గా మసాలా పొడులు వేసుకోండి. ఇది వచ్చేసి జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, లైట్గా ధనియాల పొడి, ఇది వచ్చేసి మిరియాల పొడి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు, ఐదు ఆరు నిమిషాలు ఉడకనివ్వండి దగ్గర పడేంత వరకు.
చూడండి, మొత్తానికైతే లివర్ ఫ్రై దగ్గర పడింది. లివర్ ఫ్రై లాంటి కర్రీ అనమాట. ఓకే, చూడండి దగ్గర పడింది, అయిపోయింది. ఇంక మనం వాళ్ళకి సర్వ్ చేయడమే.
చూసారు కదండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఇలా చేసి వాళ్ళకి ఇచ్చేసాను. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel.